హాయ్ అండి, welcome to our channel. మా ఊర్లో ముసలి రామాలయం ఉంది, కళ్యాణం చాలా బాగా జరుగుతుందని చెప్పాను కదండి. ఈ రోజైతే అక్కడ అన్న సంతర్పణ చేస్తున్నారండి. శ్రీరామనవమి సందర్భంగా మన కళ్యాణం చాలా బాగా జరిగింది కదా. ఆ రోజుకి ఆ రోజు అంటే హడావుడి అయిపోతుందని ఈ రోజైతే అన్న సమారాధన చేస్తున్నారు. ఈ గుడి దగ్గర ఊరంతా కూడా భోజనాలు పెడతారండి. చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. అలాగే శ్రీరామనవమికి మా వీధిలో రామాలయంలో అయితే శ్రీరామనవమి రోజునే భోజనాలు అయితే పెడతారండి. ఇక్కడ రామాలయంలో అయితే 4 రోజుల తర్వాత భోజనాలు పెట్టుకుంటారు. ఇక్కడైతే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూసేయండి. స్వీటు, పులిహోర, వంకాయ కర్రీ, బంగాళదుంప కర్రీ, పప్పు మామిడికాయ, కొత్తిమీర పచ్చడి, అలాగే గోంగూర పచ్చడి, గుమ్మడికాయ దప్పలం, ఇన్ని కర్రీస్ అయితే వేశారండి. నేను ఇలా ఎప్పుడు వడ్డించడానికి సేవ చేయడానికి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఎప్పుడైనా బాబా గుడికి వెళ్ళినప్పుడు కాసేపు వడ్డించి వచ్చేస్తూ ఉంటాము. ఈరోజైతే ఇలా భోజనాలు వడ్డించే సేవ చేసుకుందామని వచ్చామండి. ఇక్కడైతే ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది. డెకరేషన్కి విగ్రహాలన్నీ పట్టుకుని వచ్చారండి. ఇక్కడ వినాయకుని విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి కదా. అలాగే ఆవు దూడ కూడా తెచ్చారండి. చాలా బాగుంది కదా అని చెప్పి వీడియో తీశాను. మామూలుగా వచ్చిన భక్తులందరికీ కూడా గుడి ప్రక్కన ఖాళీ సైట్ ఉందండి. అందులో జెంట్స్కి వేరేగా, లేడీస్కి వేరేగా భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. మేమైతే ఇక్కడ మండపంలో వచ్చిన వాళ్ళకి వడ్డిస్తున్నామండి. కొంతమంది గుడి పక్కన ఉన్న సైట్లో భోజనాలు జరుగుతున్నాయి కదా, అక్కడ వడ్డించడానికి అయితే వెళ్ళారండి. ఇలా గుడి దగ్గర భోజనాల్లో మనం వడ్డించినా సరే, అలాగే వేసవకాలం కదండి, మంచినీళ్ళు సరఫరా చేసినా సరే చాలా మంచిది కదా. మనకి వీలైనప్పుడల్లా ఇలా అన్నదానాల్లో పార్టిసిపేట్ చేయడం చాలా మంచిదండి. మనం పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా వడ్డించినా కూడా చాలా ఫలితం ఉంటుంది. ఇక్కడ మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదండి వాడపల్లిలో, అక్కడ కూడా చాలామంది సేవ చేయడానికి అయితే వెళ్తూ ఉంటారు. ఇలా అన్నం వడ్డించడానికి, అలాగే గుళ్ళో సేవ చేయడానికి, డబ్బులు లెక్కించడానికి అలా వెళ్తూ ఉంటారండి. వీలైన వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ షిరిడి సాయిబాబా ఆలయం అలాగే రామాలయం పక్క పక్కనే ఉంటాయండి. వీటి వెనకాలే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. తిరుపతిలో లాగానే ఇక్కడ కూడా బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా చేస్తారండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా అబ్బాయి అయితే మామిడికాయ పచ్చడి పట్టమని పట్టుకొచ్చాడండి. జీడి మామిడికాయలు అండి ఇవి. జీడి మామిడికాయలు పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఆవకాయ నిల్వకు పట్టాలంటే ఇంకా ఒక నెల వరకు టైం పడుతుందండి. 20 రోజులు నెల అలా పడుతుంది. ఈలోపు ఇలా జీడి మామిడికాయలతో ఆవకాయ అయితే పట్టానండి, చాలా బాగుంది. ఫస్ట్ అయితే తెచ్చిన కాయల్ని శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేశానండి. ఇలా ముచ్చుకు దగ్గర తీసేసిన తర్వాత మామిడికాయలు అన్నీ కూడా వాటర్ లేకుండా శుభ్రంగా తుడిసేసిన తర్వాతే ముక్కలు కట్ చేసుకోవాలి. వాటర్ ఉంటే పచ్చడి పాడైపోతుంది కదా. ఈ జీడి మామిడికాయ ఆవకాయలో మరి ఎక్కువ ఆవపిండి అది వేసుకోవసరం లేదండి.
మా ఇంట్లో అందరికీ కూడా ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఇవైతే టెంక ఇంకా ముదరలేని ఆవకాయ కాయలు, జీడి ఉంటుందండి ఇందులో. ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. సంవత్సరం అంతా ఉండటానికి మనం టెంక ముదిరిన మామిడికాయలే పట్టుకుంటాము. ఇదైతే జీడావకాయ కదండి, ఇది త్వరగానే తినేయాలి. మాకైతే ఇంట్లో ఎక్కువ పచ్చడి తింటాం కనుక 1 మంత్ కల్లా అయిపోతుందండి. ఫస్ట్ అయితే కాయల్ని వాటర్లో వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ముచ్చుకు దగ్గర తీసేసిన తర్వాత క్లాత్తో నీట్గా తుడిచేయాలండి. లేదంటే అది కొంచెం వగరుంటుంది. అన్ని కాయలు కూడాను ఇలా క్లాత్తో నీట్గా తుడిచేసి ఒక క్లాత్ పై వేసేస్తే ఎక్కడైనా కొద్దిగా వాటర్ ఉన్నా కూడా క్లాత్ పీల్ చేసుకుంటుంది కదా. ఈ మామిడికాయలు అయితే ఈజీగానే కట్ చేసేయచ్చు, కానీ టెంక ముదిరిన కాయలు అయితే అసలు కట్ చేయలేమండి. ఇలా ముక్కలు కట్ చేసే వాళ్ళ దగ్గరే కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిన్న ముక్కలుగా కోసుకుంటేనే త్వరగా ఊరిపోతాయి కదండి, టేస్ట్ బాగుంటాయి. తడి లేకుండా శుభ్రంగా క్లాత్తో తుడిచేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి. అదే టెంక కట్టిన మామిడికాయలు అయితే ఇలా చిన్న ముక్కలు బాగోదు, టెంక కూడా ప్రతి ముక్కకి ఉండాలి కదా. అవైతే పెద్ద కాయలు కట్ చేసుకోవాలి. ఇంకా నేను 15-20 డేస్లో అయితే ఆవకాయ పచ్చడి పడతానండి. పచ్చడికాయలు వచ్చేలోపు జీడావకాయ అయితే కంపల్సరీ ప్రతి సంవత్సరం మేము పట్టుకుంటామండి. కాయని 2 బద్దలుగా కోసిన తర్వాత దీంట్లో ఉన్న జీడిని అంతా తీసేసి క్లాత్తో ముక్కలు ఒకసారి తుడిసిన తర్వాతే ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. చిన్నపిల్లలు కూడా ఈ జీడావకాయ ముక్కలు అయితే తినేస్తారండి, ఎందుకంటే టెంక ఉండదు కదా. ఇలా ఇంచుమించుగా ఒకే సైజులో ముక్కలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత అన్నీ కలిపి ఒక క్లాత్లో వేసేసుకోవాలండి. ఇది కొలతకి కావాలని కొలతగానే పట్టుకోక్కర్లేదు, ఇంచుమించుగా మనం వేసేసుకోవచ్చు. నేనైతే ఒక 20 కాయల వరకు కోసాను కదండి, దానికి సరిపడగా ఒక గ్లాస్ సాల్ట్ అయితే వేసాను, 2 గ్లాసుల కారం అయితే వేసానండి. నాకైతే అంచనా తెలిసిపోతుందండి ఎంత కారం పడుతుంది ఎంత సాల్ట్ పడుతుంది అనేది. అందుకని ఒక గ్లాస్ వరకు సాల్టు, 2 గ్లాసుల వరకు కారం, ఒక హాఫ్ గ్లాస్ వరకు ఆవపిండి వేసానండి. ఇందులో ఆవపిండి కూడా మరి ఎక్కువ వేసుకోక్కర్లేదు, మనం తీసుకున్న ముక్కలకి ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. అలాగే దీనిలో మెంతులు కూడా వేసుకోవాలండి. ఒక గుప్పుడు మెంతులు తీసుకుని డ్రై ఫ్రై చేశాను, ఆయిల్ వేయకుండా. ఒకసారి ఇలా డ్రైగా ఫ్రై చేసేసిన తర్వాత మనం కావాలనుకుంటే మిక్సీ పట్టేసి మెత్తగైన మెంతి పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు అండి. అలాగే దీనిలోకి వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి రేకలు అక్కర్లేదు, మనం ఇలా బరక బరకగా మిక్సీ పట్టేసుకుని వేసేసుకోవచ్చు. కావాలనుకుంటే ఇంకా వెల్లుల్లి ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి. నేను ఇప్పుడు వెళ్ళడానికి టైం పట్టేస్తుంది కదా, రేపు మార్నింగ్ వేద్దామని చెప్పి కొంచెం వేసాను. వేసేసి ఇవన్నీ కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన దానిలో ఈ జీడి మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకుని ఈ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి మొత్తం అన్నీ కూడా బాగా కలపాలండి.
ఈ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత మనం ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన కొలతలు అయితే పచ్చడికి కరెక్ట్గా సరిపోనియండి. ఇలా ఒకసారి మొత్తం అన్నీ కలిపేసిన తర్వాత దీనిలోకైతే ఒక ముప్పావు కేజీ వరకు ఆయిల్ పడుతుందండి. నేనైతే వేరుశనగాయలు అయితే వేసాను. కావాలనుకుంటే నువ్వుల నూనె కూడా బాగుంటుంది. పచ్చళ్ళకి ఎప్పుడు కూడాను అయితే గానుగ నూనె వేసుకోవాలి, లేదంటే వేరుశనగాయలు వేసుకోవాలి. ఈ రెండే పచ్చడికి బాగుంటాయండి. ఇంకా జీడి మామిడికాయల మూలాన ఇలా కలుపుతుంటుంటేనే దీనిలోంచి అయితే వాటర్ వచ్చేస్తుందండి. ఈ పచ్చడి అయితే మరుసటి రోజుకే చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ముక్క వెంటనే ఊరిపోతుంది. ఇంకా దీనిలో అయితే నేను వేరుశనగాయలు అయితే వేసేస్తున్నాను. ఈ పచ్చడి మనం మార్నింగ్ పట్టుకున్నామంటే ఈవినింగ్ కల్లా తినేయచ్చండి. అప్పటికప్పుడు మామిడికాయ ముక్క అయితే ఉప్పు కారం పీల్చేసుకుంటుంది. ఇంకా మరుసటి రోజుకైతే ఇంకా చాలా బాగుంటుందండి. నూనె అంతా కూడా పైకి తేరి చాలా బాగుంటుంది. శ్రీరామనవమి అయిన మూడో రోజున ఇక్కడ వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం వాడపల్లి తీర్థం అవుతుందండి. ఇక్కడ వాడపల్లి తీర్థానికి ఎక్కడెక్కడి నుండో భక్తులు అయితే వస్తూ ఉంటారండి. మా చిన్నప్పటి నుండి కూడా మా ఇంటికి వాడపల్లి తీర్థానికి చుట్టాలు వచ్చేవారు. ఉగాదికి ముందు రోజు చింతలూరులో తీర్థం అవుతుందండి. ఇంకా ఆ తర్వాత శ్రీరామనవమి అయిన తర్వాత 3 రోజులకి వాడపల్లి తీర్థం అయితే అవుతుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా చేస్తారు ఏకాదశి రోజున. ఉగాదికి ముందు రోజు చింతలూరు నూకాలమ్మ తల్లి తీర్థం, అలాగే ఉగాది తర్వాత శ్రీరామనవమి, శ్రీరామనవమి అయిన వెంటనే వాడపల్లి తీర్థం. ఈ అన్ని రోజులు కూడా ఇక్కడ వాళ్ళందరికీ కూడా హడావుడి హడావుడిగా ఉంటుందండి. గుళ్ళకి దర్శనాలకి వెళ్ళేవాళ్ళు, కళ్యాణం చూడడానికి వచ్చేవాళ్ళు, అలాగే చుట్టాలు కూడా వస్తూ ఉంటారండి వాడపల్లి తీర్థానికి అయితే. ఇలా మాట్లాడుకుంటూ పచ్చడి అయితే కలిపేశానండి. ఈ పచ్చడిని ఇలా ఆయిల్లో మొత్తం అంతా కలిసేలాగా కలిపేసి ఒక డబ్బాలో వేసేసుకుంటే ఇది మార్నింగ్ కల్లా కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఈ మధ్య అయితే 2-3 ప్యాకెట్లు కొనుక్కొచ్చాడండి. అల్లం పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇలాంటివి, మిరప్పళ్ళు పచ్చడిను. ఇలా మనం పట్టుకున్నంత టేస్ట్గా అలా ప్యాకెట్ల పచ్చడి అయితే ఉండదు కదా. మనం ఇంట్లో ఇలా చేసుకున్నవి టేస్ట్గా బాగుంటాయండి పచ్చళ్ళు. సాయంకాలం తీసి చూసేసరికి ఇలా కొంచెం ఊరిపోయిందండి పచ్చడి అయితే. ఇలా సాయంకాలం అయితే మేము కొంచెం వేసేసుకున్నాము. ఇంకా పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. ఇలా వేసినవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా జీడి మామిడికాయ పచ్చడి పట్టానంటే ఇంకా ఈ గిన్నెలో రైస్ వేసుకుని తినేయాలి కదండి. ఇంకా అందరికీ కూడా ఇలా తినడం అంటే చాలా ఇష్టం మా ఇంట్లో. ఈ పచ్చడి అన్నం ఎప్పుడు కలుపుతానా అని అందరూ వెయిటింగ్ అండి. అలాగే జీడి మామిడికాయ ఆవకాయ కూడా చాలా టేస్ట్గా కుదిరిందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేసింది. ఇలా జీడి ఆవకాయ పట్టుకున్నప్పుడు ముద్దపప్పు వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. మార్నింగ్ అయితే చూసారు కదా ఎంత ఆయిల్ అంత పైకి వచ్చేసిందో. పచ్చడి అయితే మంచి కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుందండి. ఆవకాయ పచ్చడి మీరు కూడా ఇలా పట్టుకుని చూడండి, చాలా టేస్ట్ బాగుంది. ఇంకా మరుసటి రోజు అయితే మేము వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే తెప్పోత్సవం చూడడానికి అయితే వెళ్తున్నామండి. అప్పటికప్పుడు అనుకుని ఇలా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము.
ఇక్కడ తెప్పోత్సవం చాలా బాగా జరుగుతుందండి. చూడ్డానికైతే చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వస్తూ ఉంటారండి. దారి పొడవునా కూడా ఇలా విద్యుత్ కాంతులతో మెరిసిపోతూ ఉందండి వాడపల్లి గ్రామం అంతా కూడాను. మేము వెళ్ళేసరికి తెప్పోత్సవం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేము చిన్నపిల్లలప్పుడైతే ఎవరైనా వస్తువులు కొనుక్కోవాలి అనుకుంటే ఇంకా దగ్గరలోనే వాడపల్లి తీర్థం ఉంది కదా, తీర్థంలో కొనుక్కుందాం అని అనుకునేవారండి. ఇంకా నెలలాళ్ళ వరకు తీర్థం జరిగేదండి. ఇప్పుడైతే ఇంకా ప్రతిరోజు పండగే వాడపల్లి వెంకటేశ్వర స్వామికి. ప్రతి సాటర్డే కూడా వాడపల్లి తీర్థంలాగే ఉంటుంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగానే గౌతమి నది ఉంటుందండి. గౌతమి నదీ తీరంలోనే ఈ స్వామివారు వెలిసారు. ఇప్పుడు ఈ నది దగ్గరికి వెళ్ళే దారి కూడా చూసారు కదా ఎంత బాగుందో. మేము వెళ్ళేసరికి చాలా మంది జనం అయితే ఉన్నారండి. అసలు ఎక్కడా ఖాళీ లేకుండా. ఆల్రెడీ తెప్పోత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇక్కడ బాణాసంచా చాలా ఎక్కువగా కాలుస్తారండి. అవి చూడడానికి, పిల్లలకి చూపించడానికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని కూడా చాలా మంది భక్తులు అయితే వచ్చారండి. ఇలా దగ్గరగా వెళ్ళి కూడా చాలా మంది చూస్తున్నారు. ఇదంతా కూడా గౌతమి గోదావరి అండి. ఇక్కడ గౌతమి నదిలో చాలా ఎక్కువగా నీళ్ళు అయితే ఉన్నాయండి. చూశారు కదా, ఇదంతా కూడా గౌతమి నది నీళ్ళండి. నది అయితే ఇలా ఉంది. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చూశారు కదా, ఇలా గట్టు మీద కూర్చుని ఎక్కువ మంది చూస్తున్నారు. కొంతమంది అయితే ఇలా కిందకి దిగి కూడా చూస్తున్నారండి. నేను వీడియో తీద్దామని ఇక్కడ వరకు వచ్చాను. చూశారు కదా తెప్పోత్సవం చాలా దూరం వరకు కూడా వెళ్తున్నారండి. ఎక్కడి నుండో ఇలా రౌండ్స్ వేస్తున్నారు. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇంకా బాగా వీడియో తీసి చూపిస్తానండి.
హంసవాహనంపై.
రకరకాల విద్యుత్ కాంతులతో ఇలా పువ్వులతో మండపం అయితే ఏర్పరిచి ఇలా స్వామివారిని అమ్మవారిని ఇలా తెప్పోత్సవంలో అయితే మనకి దర్శనమిస్తున్నారండి. స్వామివారి తెప్పోత్సవాన్ని ఇలా భక్తుల దగ్గరికంటా తీసుకొచ్చిన తర్వాత అందరూ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి రౌండ్ వేస్తున్నారండి. చాలా ఎక్కువ దూరం వరకు కూడా ఇలా రౌండ్స్ అయితే వేస్తున్నారు. ఇంకా బాణాసంచా అయితే చాలా బాగుందండి. చూడ్డానికి కన్నుల పండుగగా ఉంది స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం. అందరూ కూడా ఇంకా బాణాసంచా వీడియో తీసుకోవడానికి ఇంకా లైన్లో నుంచున్నారండి. ఎక్కడా కూడా సెల్ ఫోన్ లేకుండా లేదు, అందరి చేతుల్లోనూ కూడా సెల్లో రికార్డ్ చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా తెప్పోత్సవానికి అయితే బాణాసంచా చాలా బాగా కాల్చారండి. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎటువంటి భయం లేకుండా పోలీస్ వాళ్ళు అలాగే సెక్యూరిటీ వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారండి. అలాగే బోట్లు కూడా చూశారు కదా, ఇక్కడ రెడీగా పెట్టుకుని ఉన్నారు. చూశారు కదండి స్వామివారి తెప్పోత్సవం చూడడానికి ఎంత ఎక్కువ మంది భక్తులు ఉన్నారో. ఇదంతా కూడా నిండిపోయి ఉన్నారండి. చూశారు కదా, అంత ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చారు.
అప్పటికప్పుడు అనుకుని వెళ్ళినా సరే ఇంతటి మహద్భాగ్యం కలిగిందని చాలా సంతోషం అనిపించిందండి. ఇదిగోండి స్వామివారు అయితే ఇంకా మరీ దగ్గరగా కనిపిస్తున్నారండి ఇప్పుడైతే. చూశారు కదా ఎంత బాగా అలంకరించారో, పువ్వులతో మండపం, అలాగే విద్యుత్ కాంతులతో హంసవాహనం చాలా బాగుంది కదండి. ఇలా స్వామివారు అమ్మవార్లు ఇలా తెప్పోత్సవంలో బాగా దగ్గరగా కనిపించిన తర్వాత దండం పెట్టేసుకుని బయలుదేరామండి. ఇక్కడ భరతనాట్యం కూడా వేస్తున్నారండి పిల్లలు, చాలా బాగా చేస్తున్నారు. పిల్లలతో నేనైతే ఫోటో కూడా తీయించుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తెప్పోత్సవం కార్యక్రమానికి రావడం కుదరని వాళ్ళు చక్కగా ఇలా వీడియోలో చూసేయండి. పిల్లలు చూశారు కదా ఎంత ముద్దుగా నాట్యం చేశారండి వీళ్ళైతే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you అండి.